హైదరాబాద్ శివార్లో పదిహేను వందల కోట్ల రూపాయల విలువైన భూమిని అప్పనంగా కొట్టేసేందుకు ప్రణాళికలు రచించాడు ఓ కేటుగాడు ఏకంగా కలెక్టర్ సంతకాన్ని ఫోర్జరీ చేసి లేని తహసీల్దార్ను సృష్టించి తప్పుడు పత్రాలతో చెరువును చెరబట్టేందుకు కొత్త ఎత్తుగడలు వేశాడు రిట్ పిటిషన్ ద్వారా న్యాయస్థానాన్ని సైతం తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశాడు ఆఖరికి అధికార యంత్రాంగం అప్రమత్తతో ఘరానా కబ్జా వ్యవహారం వెలుగులోకి వచ్చింది తప్పుడు పత్రాలను లోతుగా పరిశీలించిన రెవెన్యూ పోలీస్ అధికారులు కీలక విషయాలను గుర్తించారు హైదరాబాద్ శివారులోని గండిపేట మండలం లో ముప్పై ఎకరాల భూమిని కొట్టేసేందుకు ప్రణాళికను సిద్దం చేసుకున్న అక్రమార్కులు ఏకంగా చెరువునే చెరబట్టేందుకు యత్నించారు నర్సింగ్ రెవెన్యూ పోలీస్ అధికారుల పరిశీలనలో ఈ కబ్జా వ్యవహారం బయటపడింది గ్రామంలోని సర్వే నంబర్ నలబై నాలుగులో చెరువు సర్వే నంబర్ ఇరవైలో ఎఫ్టీఎల్లు ఉన్నాయని కొన్ని రోజుల క్రితం సర్వేలో గుర్తించారు టోలీ చౌకీలో నివాసముంటున్న ఇబ్రహీం యాబై ఏళ్ల క్రితం నెక్నాంపూర్లో ముప్పై ఎకరాలు కొన్నట్టు రిజిస్టేషన్ పత్రాలు సృష్టించారు ఈ భూమిని భూమి భూమిగా మార్చుకునేందుకు వీలుగా రంగారెడ్డి జిల్లా పూర్వ కలెక్టర్ భారతీయ హోలీ కేరీ సంతకాన్ని ఫోర్చరీ చేసి ఉత్తర్వులు రూపొందించారు గంటిపేట మండలం తహసీల్దార్ వేణుగోపాల్ అనే పేరుతో ప్రొసీడింగ్స్ సృష్టించారు వీటి ఆధారంగా ధరణి పోర్టల్లో పేర్లు చేర్చాలంటూ ఇబ్రహీం దరఖాస్తు చేసుకోగా జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి తిరస్కరించారు ఇబ్రహీంపై కేసు నమోదు చేయాలని నర్సింగ్ పోలీసులకు మూడు నెలల క్రితం ఆదేశించారు కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు ఇబ్రహీం చెరువును చెరబట్టారని గుర్తించారు we నెక్నాంపూర్లోని ముప్పై ఎకరాలను హైకోర్టులో రిట్ పిటిషన్ ద్వారా సొంతం చేసుకునేందుకు ఇబ్రహీం ప్రయత్నించినట్లు పోలీసులు గుర్తించారు దీనికి కూడా రంగారెడ్డి జిల్లా పూర్వ కలెక్టర్ భారతి హోలీ కేరీ సంతకాన్ని ఫోర్చరీ చేసి తప్పుడు రిజిస్టేషన్ పత్రాలతో కొద్ది నెలల క్రితం ఇబ్రహీం హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు ఇబ్రహీం దాఖలు చేసిన రిట్ పిటిషన్ పై హైకోర్టు విచారణ నిర్వహించి దరఖాస్తుదారుడు వినతిని పరిశీలించండి అంటూ ఈ ఏడాది జనవరిలో ఉత్తర్వులు జారీ చేసింది కలెక్టర్ కార్యాలయంలో అధికారులు అప్పటి కలెక్టర్ భారతి హోలీ కేరీ సంతకా చేస్తున్న ఫైళ్లను నవంబర్ రెండు పేల ఇరవై మూడులో పరిశీలించగా ఇబ్రాహీం పేర్కొన్న సర్వే నంబర్లు భూముల వివరాలపై ఆమె ఎలాంటి ప్రొసీడింగ్స్ ను జారీ చేయలేదని గుర్తించారు ఆన్లైన్ రికార్డులను కూడా చూడగా కనిపించలేదు ఇబ్రహీం ముప్పై ఎకరాలను వ్యవసాయేతర భూమిగా మార్చుకునేందుకు వేణుగోపాల్ పేరుతో కొత్త తహసీల్దార్ను సృష్టించాడు ఆయన పేరుతో నాల కన్వర్షన్ ఉత్తర్వులు ఈ పాస్ పుస్తకాలను నవంబర్ రెండు ఇరవై మూడులో రంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో సమర్పించారు అనంతరం అసలైన పట్టాదార్ పాస్ పుస్తకాలు కావాలంటూ ఈ ఏడాది మార్చిలో కొత్తగా దరఖాస్తు చేసుకున్నారు ఇబ్రహీం సమర్పించిన ఫోర్జరీ పత్రాల్లో తహసీల్దార్ వేణుగోపాల్ జారీ చేసిన వేణుగోపాల్ అనే తహసీల్దార్ పేరుతో రిజిస్టేషన్ అయిందని కానీ ఆ పేరుతో ఎవరూ లేరని అప్పటి నుంచి తానే డీపేటి మండలం తహసిల్దార్ గా పని చేస్తున్నట్లు అండ్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు సర్వే నెంబర్ ఇరవై నలభై నాలుగు ఇరవై ఎనిమిదిలో ఎగ్జామ్ రిలైజ్ నా భూమి అందులో ఒకటి పాస్ బుక్ లో అప్రూవ్ చేసినట్టు కలెక్టర్ నుంచి ఒకటి ప్రొసీడింగ్ తర్వాత తహసీల్దార్ కూడా నాల కన్వర్షన్ చేసినాయి ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేయడం జరిగింది ఆ డాక్యుమెంట్లు పెట్టి హైకోర్టు నుంచి ఒక ఆర్డర్ తీసుకోవడం జరిగింది ఈ క్రమంలో మేము ఆ డాక్యుమెంట్లను పరిశీలించి పరిశీలించి ఫేక్ అంతే తర్వాత కోర్టులో ఆ కౌంటర్ ఫైల్ చేయడం జరిగింది ఆర్డర్ ని రివ్యూ చేయమని చెప్పి అడగడం జరిగింది హార్సింగ్ పోలీస్ స్టేషన్ లో క్రిమినల్ కేసు కూడా నమోదు చేయడం జరిగింది దాన్ని ఛాలెంజ్ చేస్తూ వాళ్ళు ఒకటి కంటెంప్ట్ కూడా ఫైల్ చేశారు ఆ లో కూడా మనం కౌంటర్ ఫైల్ చేయడం జరిగింది ప్రస్తుతం హైకోర్టు సెలవులకు ముందు జరిగింది తర్వాత అది రాలేదు బెంచ్ మీకు వస్తే హైకోర్టు ఏం చేస్తారని తెలుసు క్రిమినల్ కేసు మాత్రం తొందరగా చార్జ్ షీట్ ఫైల్ చేస్తే వాళ్ళకి శిక్ష పడే అవకాశం ఉంది వాళ్ళు ఏదైతే ధర్నీ అప్లికేషన్ నెంబర్ రాశారో అసలు ఆ ధర్నీ అప్లికేషన్ నెంబర్ ఎగ్జిస్ట్ లో లేదు రెండు వేల ఇరవై రాశారు రెండు వేల ఇరవైలో అసలు ధర్నీ ఫార్చురీ పత్రాల సృష్టి వెనుక నిందితుడు ఇబ్రహీంతో పాటు మరెవరైనా ఉన్నారా అప్పట్లో ఎవరైనా రెవెన్యూ సిబ్బంది సహకరించారా అన్న కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు పోలీసులు తెలిపారు ఎవరి ప్రమేయమైనా ఉన్నట్లు తేలితే వారిపై కూడా చట్టపరమైన చర్యలు ఉంటాయని వెల్లడించారు